Hi friends, good morning friends. నేను <clears throat> ఆటో తీసుకుని బాడిగ ఈ వకుళమాత టెంపుల్ తిరుపతి దగ్గర పేరూరు దగ్గర పెద్ద కొండలాగా అప్పుడు ఒక సుమారు ఒక 25 సంవత్సరాల క్రితం పెద్ద బండ, ఆ బండని ఆ రాయి కొట్టి ఆ చిన్న కాసిరాయలు ఇంటి కడగాలి కదంతా రాళ్ళు కొట్టేవాళ్ళు. ఆ బండంతా కొట్టేటప్పుడు ఆ బండ పైన ఒక చిన్న టెంపుల్ లా ఉండేది, వకుళమాత టెంపుల్. అప్పుడు ఫస్ట్ టైం మా అన్న వాళ్ళు సుమారు ఒక 25 ఇయర్స్ బ్యాక్ మా అన్న వాళ్ళు ట్రాక్టర్ కొన్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఫర్గూషన్. ఆ ట్రాక్టర్ కొన్నప్పుడు నేను ఒక తిరుపతికి ఒక బాడిగ తీసుకొచ్చాను, బోధ. ఆ బోధ బాడిగ ఏం చేశారంటే వాళ్ళు వస్తూ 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 బీర్లు తాగి వాళ్ళకి కిక్ ఎక్కువైపోయి బోధ దించుకునేసి నాకు బాడిగ ఇవ్వకుండా వెళ్ళిపోయారు ఎక్కడికంటే అక్కడ. తర్వాత మరుసటి రోజు వాళ్ళని పట్టుకొని ఎట్టట్లో తిట్టి ఆ డబ్బులు తీసుకొని, తర్వాత 2 రోజులు అయిపోయింది కదా బోధ డబ్బులు వస్తే ఆ బాడిగ డబ్బులు ఏం సరిపోతాయనే ఉద్దేశంతో ఇక్కడ ఏదైనా బాడిగ తోలుకొని మళ్ళీ పోదాంలే అని చెప్పి గ్యాదర్ చేస్తే ఇక్కడ కాసిరాయి ఒకడు అడిగారు, కాసిరాయి తోలుతామని. నేను ఒక్కడే డ్రైవరు, లేబర్స్ లేదు. అప్పుడు నేను ఒకడే వచ్చి రాయి లోడ్ చేసుకొని తిరుపతి సిటీలో ఫారెస్ట్ ఆఫీస్ ఎంట్రన్స్ దగ్గర ఆ వాల్కి ఆ కాసిరాయి అవసరం పడింది. ఆ రాయి నేను ఒక్కనే లోడ్ చేసుకొని సుమారు 7-8 లోడ్ల రాయి నేను ఒక్కడే లోడ్ చేసుకొని దింపాను ఫ్రెండ్స్. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడికి వచ్చేప్పుడు ఇప్పుడు వకుళమాత టెంపుల్ ఎంత అందంగా ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఆ రోజు ఆ బండ మీద ఒక చిన్న గుడిలాగా ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తే చూడ ముచ్చటగా ఎంతోమంది యాత్రికులు వస్తుంటే ఈ టెంపుల్ దగ్గరకు వచ్చినప్పుడు అంతా కూడా నాకు అది గుర్తొస్తుంది. 20 సంవత్సరాల క్రితం నేను ట్రాక్టర్ తోలుకొని ఆ కాసిరాయి లోడ్ చేసుకుని ఒకడే లేబర్ నేనే, ట్రాక్టర్ మా అన్నది. తర్వాత ఆ అమౌంట్ అన్ని ఖర్చులు పోను మా అన్నయ్య వాళ్ళకి అప్పి ఇచ్చాను. జాకీ కూడా తీసుకుపోయి ఇచ్చాను. ఇప్పుడు వాళ్ళకి కూడా గుర్తుంటుంది, ఫస్ట్ టైం ట్రాక్టర్కి జాకీ కొనుక్కోబోయి ఇచ్చింది నేనే. తర్వాత ఈ రాయి తోలి, తర్వాత ఆ ఏట్లో ఇసుక ఒక 4-5 ట్రిప్పులు ఇసుక తోలి ఒక అమౌంట్ ఒక 3000 రూపీస్ అమౌంట్ జాకీ ఒకటి తీసుకుని పోయాను అప్పుడు గుర్తొస్తుంది. అలా ఆ రోజుల్లో నేను కష్టపడింది ఒకసారి ఇప్పుడు ఇట్లాంటి ప్లేస్లోకి వస్తే గుర్తొస్తుంది ఫ్రెండ్స్. నేనేమి హాయిగా ఏసీలోనో లేకపోతే ఇంకొక చోట కొనుక్కొని డబ్బులంతా ఖర్చు పెట్టలేదు ఫ్రెండ్స్. కానీ ఇవన్నీ తీపి జ్ఞాపకాలుగా నాకు భలే ఆనందం వస్తాయి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్.